Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. జెఫన్యా 3:15. ఈ రోజున అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, లేకపోతే మానసిక ఒత్తిళ్ళు, కృంగుదల, సరిగ్గా ప్రార్థించలేక సాతాన బంధ, ఏదో ఒక శత్రువు మిమ్మల్ని వెంటాడుతున్నట్టు అనిపిస్తున్నట్లయితే ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, మీకున్న ప్రతి శత్రువులను, ఏ శత్రువు అయినా సరే ఆయన వెళ్ళగొట్టేశాడు. వెళ్ళగొడతానట్లేదు, వెళ్ళగొట్టి ఉన్నాడు. నమ్మినటువంటి వారు స్వతంత్రించుకుందరుగాక. హల్లెలూయా. మీకున్న ప్రతి శత్రువుని దేవుడు వెళ్ళగొట్టి ఉన్నాడు. మీరు స్వేచ్ఛగా జీవించవచ్చు. అప్పుల నుంచి, ప్రతి సమస్య నుంచి విడుదల పొంది ఉన్నారు. నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యము చేసావు, సమకూర్పునిచ్చావు, సహాయం చేసావు, విడుదల ఇచ్చావు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.